Bigg Boss హౌస్లో నామినేషన్ నువ్వా నేనా అన్నట్లుగా హోరెత్తుతూ వచ్చేసింది. ఇక ఫైనల్ వారం కావడంతో ఈసారి నామినేషన్ మధ్యన సీరియల్ బ్యాచ్ స్పై బ్యాచ్ మధ్యన అయితే గొడవ చెలరేగిపోతూ వచ్చేసింది. ఇక అర్జున్ అంబటి ఏ గ్రూప్లో లేకపోవడం, ఆఖరికి నామినేషన్ కూడా లేకపోవడంతో ఇక మీరు ఏమైనా చేసుకోండి, నేను మాత్రం చూస్తూ ఉంటా అంటూ ఎంజాయ్ చేస్తూ వచ్చేసాడు. ఇక్కడ శోభా శెట్టి అయితే శివాజీ అలానే యావర్లతో రెచ్చిపోతూ కనిపించేసింది. శివాజీ కూడా ఎక్కడ తగ్గకుండా ప్రియాంక శోభా శెట్టిల్ని ఇచ్చి పడేస్తూ వచ్చేసాడు. అమర్ ఫాల్ గేమ్ ఆడితే నీకు కనిపించదు కానీ యావర్ ఆడితే కనిపిస్తుందా, క్వశ్చన్ చేస్తున్నావా, నువ్వు కదా గ్రూపిజాలు చూపిస్తున్నావు అంటూ శోభాకి ఇచ్చి పడేస్తూ ఉండగా, మీరు ప్రశాంత్ ఎవరిని సపోర్ట్ చేసినట్లే నేను అమర్ని సపోర్ట్ చేస్తున్నా అంటూ శోభా కూడా ఎక్కడా తగ్గలేదు. ఇలా స్పై అండ్ స్పా బ్యాచ్ల మధ్యన అయితే ఫుల్ గొడవ హోరెత్తుతూ వచ్చేసింది. ఇక ఫైనల్గా అయితే అర్జున్ అంబటి తప్ప మిగతా హౌస్మేట్స్ అందరూ నామినేషన్లో ఉన్నారు. ఈ వీక్ ఒకరు ఎలిమినేట్ అవగా మరొకరు మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటూ మధ్యలోనే ఎలిమినేట్ అవబోతున్నారు.